విండోస్ పక్కన కూర్చుంటారు సో అక్కడ నుంచి లోపలికి ఎవరు క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో అవి ఎగ్జామ్ అట్లా స్టార్ట్ అయినాక మీకు లీక్ అది పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఉండదు బట్ అన్నెస్సరీ అది మళ్ళీ ఏదో పొలిటికల్ ఇది స్టార్ట్ అవుతుంది సో ఎవరో ఒకరు కావాలని పారాఫైడ్ ఇంటెన్షన్తో వాళ్ళు ఎటు పాస్ కానీ క్యాండిడేట్స్ ఉంటారు కొద్ది మళ్ళీ సో ఎటు వాళ్ళు పాలు ఏం చేస్తారు యాంటీ సోషల్స్ అని ఫోటో తీసేసి వాట్సాప్లలో వైరల్ చేసేసి అదేదో ఆ ఎగ్జామ్ స్టార్ట్ కాక ముందే లీక్ అయింది అన్నట్టు సో వాళ్ళ దగ్గర లీక్ అయింది వీళ్ళ దగ్గర లీక్ అయింది కుకార్లు పుగాళ్ళు ఇవన్నీ చేసి మొత్తం మీకు ఎందుకంటే ఇది వన్ డే ఎగ్జామ్ కూడా గ్రామంలో పెట్టడం కానివ్వండి మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ మీరు పంపించడం కానివ్వండి సో లాజిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినా పోలీస్ వర్క్ కోఆర్డినేట్ చేసుకుని అన్నీ కూడా చేస్తాము బట్ తర్వాత మనకి మెయిన్ ఇక్కడికి వచ్చినాక మన దగ్గర ఏం జరగదు సో అది ఒకటి మీరు క్లియర్గా ఉన్నారు సో మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చేయ చెప్పి ఉంటే నేను మళ్ళీ రీటరేట్ చేయదలుచుకోలేదు బట్ సమ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే ఫోన్ మాత్రం ఎవరు తీసుకొని రావద్దు